అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం వరమల్లే అందిందేమో పార్ట్ ఎయిటీన్ విందాం. ఆకాష్ వరుణ్లని ఆ లెటర్, ఆ రిపోర్ట్ గురించి కనుక్కోమని భూమి అడిగింది. ఒకరోజు భూమి కిచెన్లో ఉన్న భవానీ గారి దగ్గరికి వెళ్ళింది. అత్తయ్య, ఏం చేస్తున్నావు అని అడిగింది భూమి. చెప్పరా, ఏమైనా కావాలా? నువ్వెందుకు కిందకొచ్చావు? చెప్తే నేనే తెచ్చేదాన్ని కదా అన్నారు భవానీ. ఏమొద్దత్తయ్య, ఆల్రెడీ బావ ఫుల్గా తినిపించేశాడు, వద్దన్నా వినడే. పాపం ఫ్యూచర్లో తార పరిస్థితి ఆలోచిస్తుంటే బాధేస్తుంది. ఇలా పెడితే ప్రెగ్నెంట్ అయిన తొమ్మిది నెలల్లో తార డబల్ వెయిట్ అయిపోతుంది అంది నవ్వుతూ భూమి. తార పేరు చెప్పగానే భవానీ గారి ఫేస్ డల్గా అయింది. అది గమనించిన భూమి, అంతా బాగుంటే ఈ పాటికి వాళ్ళ ఎంగేజ్మెంట్ అయి పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టేసేవాళ్ళు కదా, నా వల్లే ఇలా అయిపోయింది అంది బాధపడుతూ భూమి. భూమి మాటలకు భవానీ గారు, మధ్యలో నువ్వేం చేసావురా? ఇప్పుడు కాకపోతే ఇంకొన్ని రోజులయ్యాక చేసుకుంటారు, నువ్వేం బాధపడకు, ఏం జరిగినా సరే తారే నా కోడలు అంది భవానీ. ఆ మాటకు భూమి సంతోషించింది. అటుగా వెళ్తున్న ఆకాష్ ఆ మాటలు విన్నాడు. మా పెళ్లి గురించి అమ్మ ఎన్ని కళ్ళకంటోంది, తారకి ఎవరి వల్ల హానుందంటే తట్టుకుంటుందా అనుకున్నాడు. అలాగే ఆలోచిస్తూ తను బయటకు వెళ్ళిపోయాడు. అత్తయ్య, నిన్నొకటి అడుగుతాను, ఏమనుకోకుండా నిజం చెప్తావా అని అడిగింది భూమి. నా దగ్గర నీకు మొహమాటం ఎందుకురా, అడుగు అన్నారు భవానీ. అమ్మ నిజంగానే ప్రెగ్నెంట్ అయిందా? అదేంటి ఆ ప్రశ్న ఏంటి? అంటే ఒకవేళ ఎవరికీ తెలియకుండా నన్ను తీసుకొచ్చి పెంచుకున్నారేమో అని డౌట్ నాకు అంది మెల్లిగా. అలాంటిదేం లేదురా, వదిన కన్ఫర్మ్గా ప్రెగ్నెంట్ అయింది, అందుకు నేనే సాక్ష్యం. అంతేకాదు, నువ్వు కడుపులో ఉన్నప్పుడు రిపోర్ట్స్ కూడా ఇప్పటికీ అలానే ఉన్నాయి అన్నారు భవానీ. అవునా, ఎక్కడున్నాయి అని అడిగింది భూమి. అన్నయ్య వాళ్ళ రూమ్లో కబోర్డ్లో ఉన్నాయి. సరే అత్తయ్య. అంతేకాదు, నీ కాలు చూపించు. భవానీ గారు అలా అనగానే భూమి తన కాలు చూపించింది. ఇదిగో, నీకిక్కడ ఉన్నట్లే మీ అమ్మకు కూడా సేమ్ పుట్టుమచ్చుంది, కావాలంటే వెళ్ళి ఫొటోస్ చూడు అన్నారు. సరే అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను. అవునత్తయ్య, అమ్మా నాన్న ఎలా ఉండేవారు అని అడిగింది. చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళరా, సీతారాముల్లాంటి జంట అనేవారందరూ. భూమి, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకు, మీకు పంపించిన రిపోర్ట్స్ అబద్ధమై ఉండొచ్చు అన్నారు ఆవిడ. ఆవిడ మాటలకి సరే అత్తయ్య అంది భూమి. నువ్వు బయట కూర్చో కాసేపు, ఎక్కువసేపు ఇలా నుంచోవడం మంచిది కాదు ఈ టైంలో. సరే అత్తయ్య అంటూ భూమి అక్కడి నుంచి బయటకు వెళ్ళింది.
ఇక్కడ బయటకు వెళ్ళిన ఆకాష్ తార గురించి ఆలోచిస్తున్నాడు. అసలు తారని చంపాల్సిన అవసరం ఎవరికుంది? భూమికి తారకి సంబంధమేముంది? వరుణ్ణి భూమిని విడదీసి తారని చంపితే వాళ్ళకి ఏమొస్తుంది అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో తార ఫోన్ చేసింది. చెప్పరా అన్నాడు ఆకాష్. ఒకసారి కలుద్దామా అని అడిగింది తార. ఎక్కడున్నావు నువ్వు? హాస్పిటల్లో. సరే అక్కడే ఉండు, నేను వచ్చి నేను పిక్ చేసుకుంటాను. తార సరే అంది. తారను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, తన ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది, సెక్యూరిటీని పెట్టించాలనుకున్నాడు ఆకాష్. ఆ విషయం మాట్లాడడానికే వరుణ్కి ఫోన్ చేశాడు. చెప్పన్నయ్య అన్నాడు వరుణ్. తారకు సెక్యూరిటీ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంట్లో ఏమైనా అంటారా? ప్రాబ్లం ఏమైనా ఉందా అని అడిగాడు ఆకాష్. అవసరం లేదన్నయ్య, నేను ఆల్రెడీ అరేంజ్ చేశాను అన్నాడు వరుణ్. Thanks రా అన్నాడు ఆకాష్. మన మధ్య ఇలాంటివి అవసరం లేదన్నయ్య అన్నాడు వరుణ్. ఓకేరా బాయ్ అని ఆకాష్ వెళ్ళి తారని కలిశాడు. చాలా బాధగా ఉంది ఆకాష్, మన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అంది తార. అవునరా, అంత కన్ఫ్యూజన్గా ఉంది. ఈ వరుణ్ ఏంటో నాకు కూడా సెక్యూరిటీ అరేంజ్ చేశాడు, వద్దన్నా వినలేదు అంది తార. నీకు అవసరం ఉందిరా అన్నాడు ఆకాష్. నాకేం అవసరం ఉంది? ప్రాబ్లం అంతా భూమి వరుణ్లకు కదా. అయినా అజయ్ జైల్లో ఉండి ఇదంతా ఎలా చేస్తున్నాడో ఏమో అంది తార. ఇది అజయ్ పని కాదు, వేరే వాళ్ళ పని అన్నాడు ఆకాష్. ఆకాష్ మాట విన్న తార, అదేంటి భూమి వరుణులకు మనకు తెలియని శత్రువులు వేరే ఎవరున్నారు అని అడిగింది తార. తెలీదు, అదే కనుక్కోవాలి. వాళ్ళకి భూమి వరుణ్ ఒక్కరే కాదు, నువ్వు కూడా శత్రువువే అన్నాడు ఆకాష్. వాట్, నేనా? ఎందుకు అంది ఆశ్చర్యంగా. ఆకాష్ జైల్లో అజయ్ చెప్పింది, స్టేషన్లో ఎస్ఐ చెప్పింది అంతా చెప్పాడు తారకి. అది విన్న తార ఆశ్చర్యపోయింది. దేనికోసం చేస్తున్నట్లు ఇదంతా అని అడిగింది తార. భూమి ఆస్తి కోసం అయ్యుండొచ్చు. భూమిని పెళ్లి చేసుకుంటే ఆస్తి వస్తుందని వరుణ్ణి భూమిని విడదీయడానికి ట్రై చేసి ఉండొచ్చు. మరి అలా భూమిని పెళ్లి చేసుకోవాలనుకుంటే వాళ్ళు వరుణ్ మీద ఎందుకు అటాక్ చేయట్లేదు? చెయ్యరు. ఎందుకంటే మావయ్య వీలునామా చాలా జాగ్రత్తగా రాయించాడు. భూమిని ఎవరైనా పెళ్లి చేసుకుంటే అతని భూమి ఆస్తి మీద సమాన హక్కులు వస్తాయి. కానీ వాళ్ళిద్దరిలో ఎవరినైనా చంపితే ఆ ఆస్తి అనాథాశ్రమాలకు వెళ్తుంది, ఎవ్వరికీ చెందదు. భూమిని ఆస్తి కోసం ఎవరైనా పెళ్లి చేసుకుని ఏమైనా హాని తలపెడతారేమో అని మావయ్య అలా రాయించాడు వీలునామా. ఓ, అందుకేనా వరుణ్ మీద అటాక్ చేయకుండా వాళ్ళు విడదీయాలని చూశారు? మరి ఏ సంబంధం లేని నన్నెందుకు చంపాలని చూశారు? నేనెవరికి అడ్డం అని అడిగింది తార. సర్లే, అవన్నీ తర్వాత ఆలోచిద్దాం, నువ్వు జాగ్రత్తగా ఉండు అన్నాడు ఆకాష్. సరే ఆకాష్ అంది తార. సరే అంటూ తను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఇక్కడ భూమి తన పేరెంట్స్ రూమ్లోకి వెళ్ళింది. వాళ్ళ అత్తయ్య చెప్పినట్లు ఫొటోస్ ఉన్నాయేమో చూద్దామని. ఆ రూమ్లో గోడలు కొన్ని ఫొటోస్ ఉన్నాయి. వాటిలో ఒక ఫోటోలో భూమి వాళ్ళమ్మ తన కాళ్లకు పట్టీలు పెట్టుకుంటున్నప్పుడు తీసిన ఫోటో ఒకటి ఉంది. భూమి దాని దగ్గరకు వెళ్ళి చూసింది. వాళ్ళ అత్తయ్య చెప్పినట్లే కాలు మీద పుట్టుమచ్చుంది. సేమ్ భూమికి కూడా అలాగే ఉంది. భూమికి నమ్మకం వచ్చింది. వాళ్ళ అత్తయ్య చెప్పింది నిజమే అనుకుంది. నేను కడుపులో ఉన్నప్పుడు టెస్ట్ రిపోర్ట్స్ ఉన్నాయని అత్తయ్య చెప్పింది కదా, అవి చూద్దామంటూ కబోర్డ్ తీసి వెతకడం స్టార్ట్ చేసింది. అవి వెతుకుతుంటే ఒక కవర్ కింద పడింది. దాన్ని భూమి ఓపెన్ చేసి చూసింది. భూమి ఓపెన్ చేసి చూసి దాన్ని చూసి షాక్ అయింది. ఇంతలా ఆకాష్ వచ్చి పిలిచాడు. హా వస్తున్నా బావా అంటూ కబోర్డ్ క్లోజ్ చేసి బయటికెళ్ళింది. ఏం చేస్తున్నావురా అన్నాడు కింద నుంచి. అమ్మ నాన్న గుర్తొస్తే కాసేపు స్పెండ్ చేద్దాం నా రూమ్కి వెళ్ళాను అంది భూమి. జయరాం వాళ్ళ రూమ్ని కదిలించకుండా అలాగే ఉంచారు వాళ్ళ థింగ్స్తో, భూమికి వాళ్ళ జ్ఞాపకాలు ఉండాలని. సరేరా, ఒకసారి కిందకొస్తావా? నీకు ఇష్టమని చాట్ చేశాను, తిందువు గాని, లేదంటే నేనే పైకి తీసుకుని రానా అని అడిగాడు ఆకాష్. వద్దు బావా, అవన్నీ పైకి ఎక్కడ తీసుకొస్తావు, నేనే వస్తానుండు అని కిందకి వెళ్ళింది భూమి. ఇదిగో తిను అని పానీపూరి పెట్టాడు. భూమి ఫుల్గా తినేసింది. ఇంకా చాలు బావా అంది భూమి. ఏంటి చాలు, నువ్విద్దరి కోసం తినాలి అన్నాడు ఆకాష్. నువ్వు నలుగురు తినేది పెడుతున్నావు అంది బిక్కమొహమేసి భూమి. భూమి ఎక్స్ప్రెషన్కి ఆకాష్ నవ్వుకున్నాడు. ఆ రోజు నైట్ వరుణ్ వచ్చాడు. రే, ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ పనిష్మెంట్? నైట్ డైలీ గోడలు దూకడం, బాల్కనీ ఎక్కడం కష్టంగా ఉంది అన్నాడు వరుణ్. ప్రాబ్లం సాల్వ్ చేయి వచ్చేస్తాను అంది భూమి. అదంత ఈజీ అయితే ఇప్పటిదాకా ఎందుకు ఆగుతాం, ఏ ఆధారం దొరకట్లేదు అన్నాడు వరుణ్. అవును, రిపోర్ట్ గురించి కనుక్కోమన్నాను కదా, ఏమైంది అని అడిగింది భూమి. అదంతా నిజమై ఉండదురా, ఊరికే ఆలోచించుకు నువ్వు అన్నాడు వరుణ్. కాదు, అదే నిజమై ఉండొచ్చు అంటూ తనకి మార్నింగ్ దొరికిన కవర్ ఓపెన్ చేసి వరుణ్ చేతిలో పెట్టింది భూమి. వరుణ్ అది చూసి, ఇదేంటి ఈ రిపోర్ట్స్ ఎక్కడో నీకు అని అడిగాడు. మార్నింగ్ అమ్మ వాళ్ళ రూమ్లో దొరికాయి చూడు, మనకి గిఫ్ట్లో వచ్చిన రిపోర్ట్స్ ఒక హాస్పిటల్వి, ఇవి వేరే హాస్పిటల్వి, ఇందులో కూడా సేమ్ ఉంది. క్రియేట్ చేసినవైతే ఇలా వేరే వేరే హాస్పిటల్స్ నుంచి చేయరు కదా, అవి కూడా అమ్మా నాన్నల రూమ్లో దొరికాయి అంటే నిజంగానే టెస్ట్ చేయించుకుని ఉండొచ్చు కదా, అందుకే కనుక్కుందాం వరుణ్ అంది భూమి. సరే అయితే నేను కనుక్కుంటాను, ఇంతకీ నాకు అన్నయ్య ఏం చేస్తున్నాడు అని భూమి స్టమక్ మీద చేయి పెట్టాడు వరుణ్. వెంటనే లోపలున్న బేబీ ఒక కిక్కిచ్చింది. వీణ్ణి టచ్ని వాయిస్ని ఇట్టే గుర్తుపట్టేస్తున్నాడు, నువ్వంటే చాలా ఇష్టం వీడికి.
అవును, వీడు వీడు అనేస్తున్నావు, నువ్వైతే కన్నయ్య అని పేరు కూడా పెట్టేశావు. ఒకవేళ పాప అయితే ఏం చేస్తావు అని అడిగింది భూమి. పాప అయితే నాకు ఇంకా చాలా చాలా ఇష్టం, కానీ ఎందుకో బాబే పుడతాడనిపిస్తుంది. అమ్మకి మా మావయ్య అంటే చాలా ఇష్టం, నాకు కూడా కొంచెం కొంచెం గుర్తు. నేను ఎక్కువ మా మావయ్య దగ్గరే ఉండేవాణ్ణి. మావయ్య మళ్ళీ మనకు పుడతాడేమో అని ఆశ అంతే అన్నాడు వరుణ్. ఓ అవును, మీ మావయ్య ఎవరినో లవ్ చేశారంట కదా, ఆవిడెవరో నీకు తెలుసా అని అడిగింది భూమి. తెలీదు భూమి, మనకి మావయ్య పుట్టాలి, మావయ్య పేరు కలిసొచ్చేలా పేరు పెట్టాలి. వరుణ్ మాటలకి భూమి, ఎన్ని ఆశలో అయ్యగారికి, ఇవన్నీ మనం సంతోషంగా చేయాలంటే ముందు మన ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అంది భూమి. అవును, అది నిజమే, రేపే వెళ్ళి హాస్పిటల్ రిపోర్ట్స్ గురించి కనుక్కుంటాను అన్నాడు వరుణ్. సరే వరుణ్ అంది భూమి. ఇంక పడుకోరా, నేను మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఎవరూ లేవకముందే లేవాలి. నువ్వు లేకపోతే నిద్ర పట్టక నైట్ ఇలా గోడలు దూకి రావాల్సి వస్తుంది. ఎవరైనా చూశారంటే నా పరువు పోతుంది. పడుకో ఇంకా అని భూమిని హక్ చేసుకుని గుండెలపై పడుకోబెట్టుకుని నిద్రపుచ్చాడు వరుణ్. ఆకాష్కి తారని కలిసొచ్చిన దగ్గర నుంచి తారన్న మాటలే గుర్తొస్తున్నాయి. నేనెవరికడ్డం అని తారన్న మాటని చాలాసేపు ఆలోచించాడు. ఆస్తి కోసం భూమిని పెళ్లి చేసుకోవాలంటే వరుణ్ అడ్డం, మరి తారేం చేసింది అని ఆలోచించసాగాడు ఆకాష్. సడన్గా ఆకాష్ మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అది పొరపాటున కూడా నిజం కాకూడదని మనసులో గట్టిగా కోరుకున్నాడు. జరిగిన విషయాలన్నీ ఒకదానికొకటి లింక్ చేసి చూశాడు. అన్నీ ఒక వ్యక్తి దగ్గర ఆగిపోయాయి. అంతే, ఆకాష్ కళ్ళు వర్షించాయి. ఇంతకీ ఆకాష్ ఆలోచించిన వ్యక్తి ఎవరు? భూమి పేరెంట్స్ యొక్క గతం ఏంటి? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.